రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్లతో భేటీ అయిన భారత ప్రధాని మోడీ. ఉగ్రవాదంపై పోరాటం చేయడం మానవత్వపరమైన కర్తవ్యమని భారత ప్రధాని మోడీ ఉద్ఘాటించారు. కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినది తమ దేశ అంతరాత్మపై జరిగిన దాడి మాత్రమే కాదని, మానవత్వంపై విశ్వాసం ఉన్న ప్రతి ఒక్క దేశానికి అది ఒక బహిరంగ సవాల్ విసిరిందని చెప్పారు. తియాన్ జిన్ షాంఘై సహకార సంస్థ వార్షిక సదస్సులో చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్, పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ల సమక్షంలోనే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదానికి కొన్ని దేశాలు బాహాటంగా మద్దతు పలకడం ఎప్పటికైనా మనకు ఆమోదయోగ్యమేనా అనే ప్రశ్న సహజంగా ఉదయిస్తుందని పేర్కొన్నారు. ఎస్సీఓ సదస్సు సందర్భంగా ప్రధాని మోడీని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నారు.